Hello everyone, welcome to Thindham Ra.
ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలు క్రిస్పీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం పదండి. ఈ వీడియో చూసే ముందర మా వీడియోస్ని తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఒక పెద్ద గ్లాసు పొట్టు మినపప్పు తీసుకున్నానండి. ఓ నాలుగు గంటలు బాగా నానబెట్టుకుని శుభ్రంగా కడిగి గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకుని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండితో గారెలు వేస్తే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్న పిండిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అలానే ఒక స్పూన్ నిండుగా అల్లం ముక్కలు, ఒక స్పూన్ నిండుగా పచ్చిమిర్చి ముక్కలు, ఒక స్పూన్ నిండుగా జీలకర్ర వేసుకోవాలి. మీరు ఇష్టపడితే కనుక దీంట్లో కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా మిరియాల పొడి వేయడం వల్ల కారం కారంగా గారెలు చాలా బాగుంటాయండి. ఇవన్నీ పిండిలో బాగా కలుపుకోవాలండి. ఒక గంట ముందరే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి రుబ్బుకుని, అందుకని క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వస్తాయండి గారెలు. ఇలా నూనెలో వేసినట్టు పొంగుతూ చాలా బాగుంటాయండి. మీరు అల్లం గారెలు వేసుకోవడానికి ఏ సైజు కావాలో ఆ సైజు ఉండ తీసుకోవాలండి. మినప్పిండి ఉండ, ఆ ఉండని ఒక కవర్ పైన అలా గారెలా ఒత్తుకోవాలి. మధ్యలో హోల్ పెట్టుకోవాలండి. మీకు పెద్దవి కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నగా వేసుకోవచ్చు. బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు అయితే ఒక చేతితోటి ఇలా నొక్కి గారె వేసేస్తారండి. మీ ప్రాక్టీస్ని బట్టి ట్రై చేయండి. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని దాంట్లో నూనె వేసుకోవాలండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టిన అల్లం గారెలన్నీ వేసుకోవాలండి. ఇక్కడ మనం పొట్టు మినపప్పు వాడాం కాబట్టి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. చాలా గుల్లగా కూడా వచ్చాయి. సాధ్యమైనంత వరకు మరి గారెలు వేసినప్పుడు పొట్టు మినపప్పు వాడడానికి ప్రయత్నించండి. ఇలా మీ మూకుడులో ఎన్ని పడతాయి అని గారెలు వేసుకోవాలండి. గారెలన్నీ ఒక రెండు నిమిషాలు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. వేసిన వెంటనే తిప్పితే కనుక ఒకదానికొకటి అంటుకుపోతాయండి గారెలు. ఇలా రెండో వైపు తిప్పుకున్న తర్వాత ఇలా విడిగా తీసేస్తే చక్కగా వచ్చేస్తాయండి. క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వచ్చాయి. ఈ దసరా నవరాత్రులు అమ్మవారికి తప్పనిసరిగా అల్లం గారెలు పెడతారండి. మీరు కూడా ఇలా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇలా రెండు వైపులు వేగిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో గారెలన్నీ తీసివేయాలండి. తర్వాత మిగిలిన పిండితో మీ మూకుడులో ఎన్ని పడతాయి అని గారెలు వేసుకోండి. క్రిస్పీగా టేస్టీగా అల్లం గారెలు ఎలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూశారు కదా. మీరు కూడా తప్పనిసరిగా ఇలా తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ దసరా నవరాత్రులు అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలు ఎలా తయారు చేయాలో చూశారు కదా. నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.